అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు ఆచార్య రాచమల్ల పునమాచార్య వారి కృషి ఫలితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన విశ్వకర్మీయులకు LT 4th category 10th HP నుండి 25th HP వరకు పెంచినందుకు గాను 28 నుంచి 5/2025 రోజున ఉదయం 10 గంటలకు హన్మకొండలోని భద్రకాళి దేవాలయం ప్రక్కన గల కీర్తి గార్డెన్ నందు ఏనుముల రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు మంత్రివర్గానికి మరియు రాష్ట్ర electricity authority chairman TS NPDCL వారికి అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. కనుక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విశ్వకర్మ సమాజం మరియు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం గ్రామంలో ఉన్నటువంటి ప్రతి విశ్వకర్మ సోదరులు స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున తరలివచ్చి అభినందనలు సభ సమావేశంను విజయవంతం చేయాలని అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ రాష్ట్ర సహాయ కార్యదర్శి కొత్తపల్లి సత్యనారాయణ కోరారు. ఈ కార్యక్రమంలోని అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ హుస్నాబాద్ మండలం అధ్యక్షులు గెగ్గోజు సుదర్శనాచారి, పట్టణ అధ్యక్షులు చల్లూరి నాగభూషణం, సంఘ సీనియర్ నాయకులు ఎగ్గోజు దామోదరాచారి సమక్షంలో కరపత్రం హుస్నాబాద్లో విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పోలోజు శ్రీకాంత్చారి, ఒగ్గోజు వెంకటేశ్వర్లు చారి, ఉల్లిస్వామి మరియు పోలోజు జనార్దనాచారి తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్ కేంద్రంలో మరి అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్తు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి సంఘ మిత్రులందరికీ నా యొక్క నమస్కారములు. మరి ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశము ఏమిటంటే 2000 సంవత్సరంలో స్థాపింపబడ్డటువంటి అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్తు ఏదైతే ఉందో జాతీయ నాయకులు రాచమల్ల పూర్ణమాచారి గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఈ యొక్క మన విశ్వకర్మీయులకు మన పంచవృత్తులైనటువంటి విశ్వకర్మలను కుటీర పరిశ్రమలుగా గుర్తించి వారికి ఎలాంటి సాయం తీసుకొస్తే బాగుంటుంది మన ప్రభుత్వం వైపు నుండి అని వారు చేసినటువంటి కృషి 5 HP నుండి ఇవాళ నేటి వరకు 25 HP వరకు సాధించినటువంటి ఘనత రాచమల్ల పున్నమాచారి గారికి దక్కుతుందని ఈ యొక్క సభాముఖంగా చెప్పడం జరుగుతూ ఉన్నది. వారి యొక్క కులానికి చేసినటువంటి సేవ ఎన్నడూ కూడా మరవలేనటువంటి విషయంగా మనం గుర్తుంచుకోవచ్చు. అయితే ఈ నెల 28 తారీఖు నాడు బుధవారం రోజున మరి వరంగల్ కేంద్రంలో, హన్మకొండ కేంద్రంలో మరి భద్రకాళి టెంపుల్ వద్ద కళ్యాణ మండపంలో నిర్వహించేటువంటి కార్యక్రమానికి అందరూ రావాలని, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సభాముఖంగా మీ అందరికీ ఈ హుస్నాబాద్ నియోజకవర్గ కోహెడ మండలము అండ్ చిగురుమామిడి, సైదాపూరు, ఎలకతుర్తి, భీమదేవరపల్లె, హుస్నాబాద్ మండలంతో సహా 7 మండలాలు, అక్కన్నపేటతో సహా 7 మండలాల విశ్వకర్మ బంధువులందరూ ఈ యొక్క కార్యక్రమానికి రావాలని పిలుపునిస్తా ఉన్నాం.
ఎదురుగా కీర్తి గార్డెన్. సరే అందరిది నాన్న, అంతటిది.